Welcome to Giridhar Roy Vlogs. ఈరోజు మనం విజయనగర సామ్రాజ్యం రెండవ రాజధాని పెనుగొండలో ఉన్నాం. పెనుగొండలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాం. ఈ ఆలయము చాలా పెద్దగా ఉంటుంది. దాదాపు 5 ఎకరాల విస్తీర్ణంలో ఇది నిర్మించబడి ఉంటుంది. ఈ దేవాలయము గోడలకు చెక్కబడినటువంటి శిల్పాలు చాలా అద్భుతంగా దర్శనమిస్తాయి. ఇదే ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. ఈ దేవాలయం చుట్టూ విశాలమైన ఖాళీ స్థలం మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఏదైనా పండుగ సందర్భాల్లో కొన్ని వేల మంది కూడా కూర్చొని భగవంతుని ప్రార్థించే అవకాశం ఉంది. ఇక్కడ మీరు స్పష్టంగా గమనించినట్లయితే ఈ గోడలకు చెక్కబడినటువంటి శిల్పాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి రామాయణము, భారతము వీటికి సంబంధించినటువంటి కథలు అన్నీ కూడా ఈ గోడలకు చెక్కబడి ఉన్నాయి. ఒక్కొక్క ప్రతిమ కూడా ఎంతో చరిత్రను కలిగి ఉంటుంది. ప్రతి రాయి, స్తంభం అన్నీ కూడా చాలా అద్భుతంగా మనకు దర్శనమిస్తాయి. మనం ఈ దేవాలయం చుట్టూరు తిరుగుతూ ఉన్నాం. దేవాలయం చుట్టూ కూడా ఇటువంటి అద్భుతమైనటువంటి చిత్రాలు మనకు కనిపించడం గొప్ప విశేషం. విజయనగర రాజులు ఈ దేవాలయ నిర్మాణంలో కానీ, కోటలు బురుజుల నిర్మాణంలో కానీ ఎక్కడ చూసినా ఎంతో కళాత్మకంగా నిర్మించడం గొప్ప విశేషం. ఇటువంటి కళాకృతులు మనకు చాలా అరుదుగా కనిపిస్తుంటాయి.
ఇప్పుడు మనం గుడిలోకి వెళ్తున్నాం. ఎదురుగా మనకు కాశీ విశ్వేశ్వర స్వామి మనకు కనిపిస్తారు. మీరు గమనించినట్లయితే ప్రతి స్తంభము కూడా ఎంతో అద్భుతమైనటువంటి శిల్ప సంపదను కలిగి ఉంటుంది. ఓం నమ శివాయ. ఈ స్తంభాల మీద ఉన్నటువంటి ఈ రాక్షసులు, ఇక్కడ భైరవేశ్వరుడు మనకు కనిపిస్తున్నాడు. ఇక్కడ నిత్యము పూజలు జరుగుతూ ఉంటాయి. విఘ్నేశ్వరుడు అందరూ కూడా మనకు ఈ దేవాలయంలో దర్శనమిస్తారు. ఈ మధ్యనే స్టోన్ వాష్ అనే ప్రక్రియ ఈ యొక్క గుడిలో చేయడం జరిగింది. అందువల్లనే మనము ఎన్నో కట్లు అన్నీ కూడా కట్టడం చూస్తున్నాం స్తంభాలకు. ఇక్కడ రాముడు, లక్ష్మణుడు, సీత, అరణ్యవాసము ఇటువంటివన్నీ కూడా మనము గమనించవచ్చు. లోపల ఈ గర్భగుడి చుట్టూరు కూడా మనం బాగా తిరగడానికి మనకు అవకాశం ఉంది. లోపల కూడా ఇక్కడ భక్త కన్నప్ప ఇటువంటి కథలు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చెప్పుకుంటూ పోతే ఎంతకాలమైనా సరిపోదు. ఈ వీడియో ఇంతసేపు ఓపికగా చూసినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. Thank you. నమస్తే.